నెల్లూరు నగర ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి విన్నపం. సార్, నెల్లూరు నగరంలో ప్రధాన సమస్య, తీవ్రంగా ఉండేటువంటి సమస్య దోమల సమస్య. ఈ దోమల బెడద వల్ల దాదాపు మూడు నెలల నుంచి నగరంలో చిన్నపిల్లలు ఇంటి నుంచి బయటకెళ్ళి ఆడుకోవాలన్నా, రాత్రిపూట నగర ప్రజలు నిద్రపోవాలన్నా నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రధాన సమస్య దోమల సమస్య ఏదైతే ఉందో వెంటనే స్పందించి తీర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. మీరు నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా తయారు చేస్తాను అని చెప్పేసి చెప్తా ఉంటారు. దయచేసి రెండు చేతులు జోడించి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, స్మార్ట్ సిటీ చేయకపోయినా పర్వాలేదు, దయచేసి ఈ యొక్క నగరాన్ని దోమల రహిత నగరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. ఇదే విధంగా ఈ యొక్క దోమల దండయాత్ర కనుక ప్రజల మీద కొనసాగితే విషజ్వరాలైనటువంటి డెంగ్యూ, మలేరియా సోకి ఈ యొక్క నెల్లూరు నగర ప్రజల ప్రాణాల మీద కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. కాబట్టి వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యని తీర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకు ఈ యొక్క సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థమవ్వాలి అంటే ఎలక్షన్కి ముందు ఏ విధంగా అయితే మీరు నగరంలో తిరిగారో అదేవిధంగా ఒక్కరోజు సాయంత్రం పూట ఒక్క గంట సేపు, ఒక్కరోజు సాయంత్రం పూట ఒక గంట సేపు నెల్లూరు నగరంలోని ఏ ఏరియాకైనా సరే, ఎక్కడికైనా సరే మీరు గనక ఒక గంట సేపు గడపగలిగితే మీకే ఈ యొక్క సమస్య ఎంత ప్రధానంగా ఉందో, ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. అందులోగాక రంజాన్ నెల, ఈ రంజాన్ నెలలో ముస్లిం సోదరులందరూ తెల్లవారుజామున మూడు గంటలకి నిద్రలేస్తారు. రాత్రిపూట పదకొండు పదిన్నర వరకు నమాజులు చదువుతూ ఉంటారు. వాళ్ళకి ప్రధానంగా ఈ యొక్క దోమల బెడద అనేది చాలా తీవ్రంగా ఉంది. దయచేసి ఈ యొక్క సమస్యని మీరు అర్థం చేసుకొని నెల్లూరు నగరాన్ని దోమల రహిత నగరంగా తీర్చిదిద్దుతారని చెప్పేసి ఈ యొక్క సమస్య మీద వెంటనే స్పందించమని మరొక్కసారి రెండు చేతులు జోడించి మిమ్మల్ని అభ్యర్థిస్తూ కోరుకుంటున్నాను సార్. దయచేసి ఈ యొక్క సమస్య ఎంత తీవ్రంగా ఉందో, ఈ దోమలు ఏ విధంగా మా మీద దండయాత్ర చేస్తున్నాయో, దాడి చేస్తున్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. కాబట్టి వెంటనే ఈ యొక్క సమస్యని తీరుస్తారని చెప్పేసి మా నెల్లూరు నగర ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి కోరుకుంటున్నాను.